అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ H-1B వీసాలపై సంచలన నిర్ణయం తీసుకున్నారు. H-1B visa దరఖాస్తు ఫీజును పెంచుతూ ఒక ప్రకటనపై సంతకం చేశారు. ఈ నిర్ణయం ప్రధానంగా అమెరికాలోని ఉద్యోగులను ప్రోత్సహించే ఉద్దేశంతో తీసుకున్నట్టు తెలుస్తోంది. ఈ నిర్ణయం వల్ల ప్రధానంగా భారత నిపుణులపై తీవ్ర ప్రభావం పడుతుంది. ఎందుకంటే H-1B visa పొందిన వారిలో 71% మంది భారతీయులే ఉన్నారు. ఈ విధానం వల్ల అమెరికాలోని టెక్ రంగంపై కూడా గణనీయమైన ప్రభావం పడుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ట్రంప్ చర్యను చాలా మంది టెక్ కంపెనీలు వ్యతిరేకిస్తున్నాయి. ఎందుకంటే ఇది వారి ఖర్చులను విపరీతంగా పెంచుతుంది. ఈ అధిక రుసుం వల్ల కంపెనీలు విదేశీ నిపుణులను నియమించుకోవడానికి వెనకాడవచ్చు. అయితే ఈ కొత్త విధానం చట్టపరమైన సవాళ్లను ఎదుర్కొనే అవకాశాలు కూడా ఉన్నాయి.